నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హకీంపేట బస్ డిపో వద్ద డిపో జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయాలని, ఎలక్ట్రిక్ బస్సులను ఆర్టీసీ కొనుగోలు చేసి ఆర్టీసీ డ్రైవర్లచే నడిపించాలని, రెండు పీఆర్సీలు ఇవ్వాలని కోరారు. ఇరవై ఒక్క డిమాండ్లతో ఆర్టీసీ యాజమాన్యం సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జేఏసీ చైర్మన్ కామర్స్ రెడ్డి కమలాకర్ గౌడ్, సభ్యులు సురేష్ బాబు, పాల్ యాదగిరి, డిపో జేఏసీ నాయకులు బాలరాజ్, గోపు శ్రీనివాస్, రామ్చందర్, పద్మ, భాగ్యలక్ష్మి, సుజాత పెద్ద ఎత్తున ఉద్యోగులు పాల్గొన్నారు.
రెండు పిఆర్సీలు ఇస్తాము, మిమ్మల్ని వెంటనే ప్రభుత్వం విలీనం చేస్తాము, అదేవిధంగా యూనియన్ పునరుద్ధరిస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టో పెట్టిన విధంగానే మేము అడుగుతున్నాం, గొంతమ్మ కోరికలు అడగడం లేదు. ఏదైతే కాంగ్రెస్ మీరు ఏదైతే పెట్టిర్రో అప్పుడు మీరు ప్రతిపక్షంగా ఉండి మాతో పోరాటం చేసిర్రు యాభై ఐదు రోజుల సమ్మెలో, మరి ఇప్పుడు ఎందుకు మమ్మల్ని పక్క పెడుతున్నారని చెప్పేసి మా జేఏసీ డిమాండ్ చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు పెద్ద ఎత్తున అన్ని డిపోలలో అన్ని రీజన్లో పెద్ద ఎత్తున మరి ముందుకు వస్తున్నారు, సమ్మెకి వెళ్తున్నారు. కాబట్టి ఇప్పుడు మన జేఏసీ నాయకులు వస్తున్నారు, థామస్ రెడ్డి అన్న మరియు కమలాకర్ అన్న గారి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా సురేష్ అన్న స్వాగతం అన్న, సుస్వాగతం. మనం మద్దతు తెలపాలి. ఎవరి కోసం చేస్తున్నారు? మన కోసమే కదా. రెండు పిఆర్సీలు రావాలి, బకాయిలు రావాలి, మనం ప్రభుత్వం విలీనం కావాలి, మనకు ప్రమోషన్ రావాలి, కొత్త ఉద్యోగాలు ఉద్యోగాలు చేపట్టాలి. మరి కొత్తగా బ్యాటరీ వెహికల్స్ వస్తున్నాయి. ఆ బ్యాటరీ వెహికల్స్ రావడం రావడం వల్ల ప్రైవేట్ డ్రైవర్లను పెట్టుకుంటున్నారు. అదే మనం ఏమంటున్నామంటే
నాయకత్వం వహిస్తున్న జేఏసీ నాయకులకు, హకీంపేట్ డిపో కార్మిక సోదరిమణులు సోదరులకు, అన్ని కేటగిరీలో పనిచేస్తున్న ఆర్టీసీ కుటుంబ సభ్యులకు పేరు పేరున నమస్కారం. ఇవాళ సకల జనుల సమ్మె తర్వాత ఆర్టీసీ తెలంగాణ తెచ్చుకున్నది, ఆర్టీసీ తెచ్చింది. అయితే ఆర్టీసీ తెచ్చిన కేసీఆర్ మనకు మాట ఇచ్చి మోసం చేసి ఆర్టీసీ కార్మికుల ఉసురు పోసుకొని గద్దె దిగింది. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం
పునరుద్ధరించండి, కొత్త బస్సులు మనమే కొనాలా, ఎలక్ట్రికల్ బస్సులను ఆ ముప్పై ఆరు లక్షలు ఏదైతే సబ్సిడీ ఇస్తుందో అది ఆ గవర్నమెంట్ ఆర్టీసీ గవర్నమెంటే తీసుకొని ఆర్టీసీకి మరి బస్సులు కొనియాలనే ప్రధాన డిమాండ్ తోటి, అదేవిధంగా పే స్కేల్ కానివ్వండి, ఇంకా మిగతా విషయాలు అవన్నీ ఉన్నాయన్న చెప్తాడు. మరి ఈ పరిస్థితుల్లో మనం సమ్మె చెయ్యాలని మన ఉద్దేశం కాదు. సమ్మె చేస్తే ఏం జరిగిందో మనందరికి తెలుసు. కానీ ఇప్పుడు మనం చేసే సమ్మె ఏంటంటే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అనుకుంటున్నాం మేమైతే. యూనియన్లు లేవని మీరు ఇబ్బంది పడుతున్నారు, మేము ఇబ్బంది పడుతున్నాము. ఇది చూసుకొని మేనేజ్మెంట్ ఆట ఆడే పరిస్థితి గవర్నమెంట్ కూడా చూసి చూడనట్టు పోతుంది. ప్రభుత్వం వచ్చిన కొత్తలో ప్రభుత్వం ఈ విధంగా లేదు.
మేమందరం పోతే ఒకటే చెప్పిండు ఆయన పొన్నం ప్రభాకర్ గారు, అయ్యా మీ ఆర్టీసీ వాళ్ళు మాకు ఫుల్ సపోర్ట్ చేసిండ్రు, మరి ప్రభుత్వంలో మేము అధికారంలోకి వచ్చినామంటే మీ పాత్ర చాలా ఉంది, నేను all party all trade unions meeting పెడితే అతి త్వరలో పెట్టి మీకు కావాల్సిన సమస్యలు మొత్తం పరిష్కరిస్తానని చెప్పడం జరిగింది. కానీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ మేనేజ్మెంటు ప్రభుత్వాన్ని మనల్ని దూరం చేసుకుంటూ వచ్చింది. యూనియన్లు ఇస్తే కార్మికులు ప్రశ్నించే స్టేజ్కి వస్తారు. ఈ పరిస్థితి వచ్చిందంటే మరి మీ ఇదంతా మేము చేయలేమనే ఉద్దేశంతో ప్రభుత్వాన్ని దూరం చేపించిన మేనేజ్మెంట్ ఇవాళ ఉంది మనకి. మరి నిన్న మొన్న పేపర్లలో వస్తుంది, టీవీలలో వస్తుంది, మీరు అందరు చూస్తున్నారు స్కాములు స్కీములు అని. అవి ఎక్కడ పోతాయో ఎవరు ఎవరు.
ఆర్టీసీ కార్మికుల మీద దమనకాండ, పనిభారం, ఆర్థిక ఇబ్బందులు, తర్వాత డ్యూటీ ఎంటీడబ్ల్యూ యాక్ట్ లేకుండా కార్మికులని నిర్బంధంలో పెట్టి యాజమాన్యం పనిచేపిస్తా ఉన్నది. ఇవాళ ఈ యాజమాన్యం ప్రభుత్వానికి ఏం చెప్పిందో తెలియదు. ప్రభుత్వాన్ని మాయపుచ్చి మాయ మాటలు చెప్పేసి ఇలా ఆర్టీసీ కార్మికుల మీద పదహారు వేల మంది చచ్చిపో ఇవాళ రిటైర్డ్ అయిపోతే వాళ్ళ పని కూడా ఉన్నోళ్ళతోటే చేపిస్తూ ఇవాళ హఠాన్ మరణాలకి కారణమైంది. హఠాన్ మరణాలంటే డ్రైవర్ నడుపుతూ స్టీరింగ్ మీద చనిపోతా ఉన్నాడు, కండక్టర్ టికెట్లు ఇస్తూ చనిపోతా ఉన్నాడు, ఇంటికి పోయి కూర్చొని చనిపోతా ఉన్నాడు, నిద్రలో చనిపోతా ఉన్నాడు. అంటే ఇవాళ మరణాల సంఖ్య యావరేజ్గా ఆర్టీసీలో మరి సంవత్సరానికి రెండు వేల రెండు వందల యాభైకి పెరిగింది. ఆ గతంలో అంతకంటే యాభై ఎక్కువ కూడా పెరిగింది. దీనికి కారణమంతా కూడా యాజమాన్య వైఖరి మాత్రమే. కాబట్టి ఇవాళ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, పీఆర్సీలు లేవు, డిఏలు డిఏలు మాత్రమే ఇస్తా ఉన్నారు, పీఆర్సీలు పెండింగ్ ఉన్నాయి, జాబ్ సెక్యూరిటీ లేదు, చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ప్రభుత్వంలో విలీనం చేయాలన్నాం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టిండ్రు, ఒకటే చెప్పిండ్రు, ఆర్టీసీ ఉద్యోగులని ప్రభుత్వంలో విలీనం చేస్తాం. రెండవది ఆర్టీసీ ఉద్యోగులకి బాకీ ఉన్న డ్యూలన్నీ కూడా ఇచ్చేస్తాం. అట్లాగే ఆర్టీసీ కార్మికులకు రెండు పీఆర్సీలు ఇస్తాం. ఆర్టీసీ ఉద్యోగులకి రెండు వేల ఇరవై ఒకటి పీఆర్సీని ప్రభుత్వ ఉద్యోగుల పీఆర్సీకి ఈక్వల్గా చేసి ఇస్తాం. ఆ తర్వాత ఆర్టీసీ కార్మికులకి మేమే బస్సులు కొనిస్తాం, ప్రజలకు ఆధునీకరణ చేస్తాం, ఆర్టీసీని ఆదుకుంటాం, యూనియన్లు కూడా ఇస్తాం అని చెప్పి వాగ్దానం చేసిందా లేదా ఈ ప్రభుత్వం అని అడుగుతా ఉన్నా. మరి ఎందుకు ఈ ప్రభుత్వం వాగ్దానం చేసి ఇవాళ ఆ ప్రభుత్వంలో నైంటీ పర్సెంట్ చేసి అపాయింటెడ్ డే ఇవ్వకుండా పోతే మరి అపాయింటెడ్ డే మాత్రమే ఇవ్వాలి ఇవాళ రేవంత్ రెడ్డి గారు. మరి ఇప్పటి వరకు కూడా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఆర్టీసీ గురించి మాట్లాడట్లేదు. మొన్న బస్సులు మహిళలకి సాధికారత అని చెప్పి ఆడవాళ్ళకి బస్సులు ఇచ్చారు, మేము వ్యతిరేకం కాదు. మరి ఆర్టీసీ ఉద్యోగుల గురించి ఎందుకు మాట్లాడలేదని అడుగుతా ఉన్నాం. రెండోది, జనవరి ఇరవై ఏడో తారీఖు నాడు సమ్మె నోటీస్ ఇస్తే ఇన్ని సమస్యలు ఉంటే రోజు పేపర్లో టీవీలో మీటింగ్లో మేము మొత్తుకుంటా ఉంటే యాజమాన్యానికి కానీ గవర్నమెంట్ కానీ చీమ గుట్టినట్టుగా లేకపోవడం బాధాకరమైనటువంటి విషయం అని తెలియజేస్తా ఉన్నా. ఇవాళ యాజమాన్యం వెంటనే అసలు ఎండీ గారు వెంటనే మీటింగ్ పెట్టి ప్రాథమిక చర్చలు జరిపి ప్రభుత్వానికి నివేదించాలి.
ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కి. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు జేఏసీలను పిలిచి మాట్లాడి ఇంకా పాలసీ ఉంటే ముఖ్యమంత్రికి చెప్పాలి, ఈ విధానం సరి అయింది, మరి ఈ విధానాన్ని ఎందుకు పాటించట్లేదు ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం, యాజమాన్యం అని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి కార్మికులంతా కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ ఏంటంటే వెల్ఫేర్ అనేది లేదు. సజ్జనార్ గారు వచ్చిన తర్వాత నేను బాగా వెల్ఫేర్ చేస్తున్నా, అన్ని ఛాలెంజ్లు పెట్టి లక్షే లక్ష్యం అని పెట్టి కార్మికులని ఇబ్బందులకు గురి చేస్తే ఈ రోజు చచ్చే కార్మికులంతా ఇబ్బందులతోటే చనిపోవడం జరుగుతూ ఉంది. రెండోది, మేమేమో సమ్మె నోటీస్ ఇస్తే వాళ్ళు ఇవాళ ఒక మీ మన